Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
27 నక్షత్రాలు. ఈ 27 నక్షత్రాలని ప్రామాణికంగా తీసుకొని మనం జాతక చక్రాలు గోచార రీత్యా రాయటం జరుగుతుంది. అయితే 27 నక్షత్రాలు ఏ నక్షత్రాలు అవి? అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్టం, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి. ఈ 27 నక్షత్రాలని మనం ప్రామాణికంగా తీసుకొని ఒక శిశువు పుట్టినప్పుడు పంచాంగంలో మనం చూసుకొని ఏ నక్షత్రంలో పుట్టాడు, ఏ టైంలో పుట్టాడు అనేటువంటి ప్రామాణికంగా మనం తీసుకుంటాం. అలాగే శిశువు పుట్టినప్పుడు అతను జన్మించినటువంటి టైంలో ఏ నక్షత్రం ఉన్నది మనం తెలుసుకుంటాం. ఆ నక్షత్రం యొక్క లక్షణాలు ఆ శిశువు మీద ఉండటం జరుగుతుంది. అలాగే దాంట్లో మనం మొట్టమొదటిగా ఒక అశ్విని నక్షత్రాన్ని తీసుకుందాం. అశ్విని నక్షత్రం యొక్క జాతకుల యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది అనేది మనం తెలుసుకుంటాం. ఇంకొకటి, అశ్విని నక్షత్రంలో ఉద్భవించిన అబ్బాయి ఎటువంటి నక్షత్రం వాళ్ళతోటి స్నేహం చేస్తే బాగుంటుంది, ఎటువంటి నక్షత్రాల వాళ్ళతోటి వివాహం పొందితే బాగుంటుంది, ఎటువంటి చెడ్డ నక్షత్రాలకి దూరంగా ఉంటే బాగుంటుంది, ఇవన్నీ తెలుసుకుంటానికి ముందు చూపుకి చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్ ఎగ్జాంపుల్, మీ బాబుకి పలానా నక్షత్రంలో పుట్టాడు, ఆ అబ్బాయికి ఒక మ్యాచ్ వచ్చింది. ఫస్ట్ మనం ఆ అబ్బాయి మ్యాచ్ కోసం ఆ అమ్మాయి యొక్క నక్షత్రం ఏంటని మనం తెలుసుకొని ఈ బాబు నక్షత్రము ఆ అమ్మాయి నక్షత్రము కలుస్తుందా లేదా అని మీరు తెలుసుకోవడం కోసం ఈ ఎపిసోడ్ మీరు చూస్తే వెంటనే మీకు అర్థమైపోతుంది. ఆహా, మా బాబుకి ఈ నక్షత్రం కలుస్తుంది, ఈ అమ్మాయిని మనం ఓకే చేయొచ్చు అని ఫస్ట్ స్టెప్ వేయడానికి ఒక అవకాశం ఉన్నట్టుంది ఈ నక్షత్రాల గురించి తెలుసుకోవడం వల్ల. అలాగే ఈ నక్షత్రాల వాళ్ళు ఎటువంటి ఉద్యోగం చేస్తే మంచి పురోభివృద్ధి ఉంటుంది, గ్రోత్ ఉంటుంది అని తెలుసుకొని ఆ నక్షత్రం వారు అటువంటి ఉద్యోగాలకు ఎక్కువగా ప్రయత్నం చేయడం వల్ల మంచి గ్రోత్ తోటి ఎదగడం జరుగుతుంది. వారు చేస్తున్నటువంటి ఉద్యోగం ఒకటి, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగం ఒకటి, అలా ఉంటే గ్రోత్ సరిగా ఉండదు. కాబట్టి వారు ఏ ఉద్యోగం చేస్తే నా యొక్క కెరీర్ బాగుంటుంది, ఏ ఉద్యోగం చేస్తే నా గ్రోత్ బాగుంటుంది, నేను ఎదగలుగుతాను, ఒక గుర్తింపు తెచ్చుకోగలుగుతాను అనేటువంటిది ఈజీగా అర్థం అవడం కోసం ఈ 27 నక్షత్రాల గురించి మనం పరిపూర్తిగా ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అలాగే ఒక్కొక్క నక్షత్రాన్ని గురించి వారికి ఒక్కొక్క పాదం వారికి కూడా ఎలా ఉంటుంది, రెండో పాదం వారికి ఎలా ఉంటుంది, మూడో పాదం వారికి ఎలా ఉంటుంది, నాలుగో పాదం వారికి ఎలా ఉంటుంది కూడా మనం తెలుసుకుందాం. ఈ పాదాల వారికి ఎటువంటి అనారోగ్యం వస్తుంది, జాగ్రత్తగా ఉండాలని కూడా మీకు తెలుసుకుంటానికి ఒక మంచి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒకటో పాదం వారికి పలానా విధంగా ఉంది కాబట్టి జాగ్రత్త పడతారు, ఆరోగ్యపరంగా జాగ్రత్త పడతారు. కొన్ని పాదాల వాళ్ళకి ప్రమాదం ఎదురు చూస్తుంటుంది కాబట్టి ప్రమాదాల నుంచి ఎలా తప్పించుకోవాలనేటువంటిది వాళ్ళకి తొందరగా అర్థమై జాగ్రత్తగా ఉంటుంది. ఈ నక్షత్రాల వల్ల మనం జరగబోయేది ముందు చూపుతోటి మన భవిష్యత్తుని ముందుకు తీసుకువెళ్ళడానికి చాలా సహకరిస్తాయి ఈ 27 నక్షత్రాలు. అమెరికాలో అబ్బాయి పుట్టాడు అంటే ఇక్కడ మనం జాతకం రాస్తా ఉంటే ఈ నక్షత్రం యొక్క లక్షణాలు పరిపూర్తిగా అమెరికాలో ఉన్న అబ్బాయికి ఉంటాయి. ఆ అబ్బాయి ఏ రంగులో ఉన్నాడు, ఎటువంటి లక్షణాలు ఉన్నాయి, ఎలా ఉన్నాడు, అన్ని పరిపూర్తిగా మనం జాతకం రాయడానికి ఈ నక్షత్రాలే మనకి చాలా ఆధారపడతాయి. ఈ 27 నక్షత్రాలు మనకి బేస్మెంట్ అన్నమాట. ఆరుద్ర నక్షత్రం 27 నక్షత్రాల్లో ఆరో నక్షత్రం అయినటువంటి ఆరుద్ర నక్షత్ర జాతకుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో మనం తెలుసుకుందాం. ఈ ఆరుద్ర నక్షత్రంలో 1, 2, 3, 4 పాదములు ఉంటాయి. ఒకటో పాదం వారి యొక్క జాతక లక్షణాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. ఈ ఆరుద్ర నక్షత్రం ఒకటో పాదం వారికి విద్యావంతులుగా ఉంటారు, వినయశీలతతోటి ఉంటారు, కార్యదక్షతతోటి ముందుకు సాగుతూ ఉంటారు. వీరు మంచి బుద్ధిమంతులుగా ఉంటారు. వీరికి అదృష్టం కలిసి వస్తూ ఉంటుంది, అదృష్టవంతులుగా ఉంటారు ఈ ఆరుద్ర నక్షత్రం వారు. ఇంద్రియ నిగ్రహణ శక్తి ఎక్కువగా ఉంటుంది, సర్వజన ఆదరణ ఎక్కువగా ఉంటుంది, ధన ధాన్య సంపద కూడా వీరు ఎక్కువగా ఉంటుంది ఈ ఒకటో పాదం వారికి ఆరుద్ర నక్షత్రంలో. అలాగే ఆరుద్ర నక్షత్రం రెండో పాదం వారికి జన్మించిన జాతకుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే వీరికి విపరీతమైనటువంటి కోపం ఎక్కువగా ఉంటుంది, కొంచెం గర్వంగా ఉంటూ ఉంటారు వీరు, డాంబికాలు ఎక్కువగా ఉంటాయి, అతివాదులుగా గాయకులుగా కూడా ఉంటారు. వాదోపవాదాలు వీరు ఎక్కువగా ఉంటాయి వీరికి, వాదోపవాదాలు ఎక్కువగా ఉంటాయి వీరికి.
అసత్య మాటలు, అబద్ధాలు ఆడటం, అసత్యాలు చెప్పడం అనేటువంటి వీరు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. భార్య బంధుమిత్రులతోటి ఎక్కువగా విరోధం ఏర్పడుతూ ఉంటుంది. ఇంట్లో భార్యతోటి విరోధంగా ఉంటారు, బయట బంధుమిత్రులతోటి కూడా ఎక్కువగా విరోధంగా ఉంటూ ఉంటారు. వీరు తనకు తటస్థించిన పని వారు చేయకుండా ఉండరు. అదృష్టమును ఒక్కొక్కసారి చేయి జారవిడుచుకుంటూ ఉంటారు. వీరు అదృష్టాన్ని చేయి జారవిడుచుకుంటూ ఉంటారు. వీరంత దురదృష్టవంతులు లేరా అనిపిస్తుంది మనకి. ఈ ఆరుద్ర నక్షత్రం మూడో పాదం వారు ఏ విధంగా ఉంటారంటే, వీరికి దయాదాక్షిణ్యాలు లేని వారిగా ఉంటారు. ఈ మూడో పాదం వారు, ఆరుద్ర నక్షత్రం మూడో పాదం వారు, ఆరుద్ర నక్షత్రం మూడో పాదం వారు దయాదాక్షిణ్యాలకి లేనివారుగా దూరంగా ఉంటారు. అసూయాపరులుగా ఉంటారు. ఇతరులు చూసి వీరు అసూయ ఎక్కువ చెందుతూ ఉంటారు. పరనింద ఆరోపణలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. చాడీలు చెప్పడం, ఒకరికి ఒకరు గొడవలు పెట్టడం కూడా ఉంటారు. ఇతరుల సొమ్మును ఏ విధంగా అపహరించాలి అనేటువంటి ఆలోచన ధోరణిలో ఉంటారు ఈ ఆరుద్ర నక్షత్రం వారు. కార్యదీక్ష, పట్టుదల తక్కువగా ఉంటుంది వీరికి. అభివృద్ధి లేక దురదృష్టములు కలుగుతూ ఉంటాయి ఈ ఆరుద్ర నక్షత్రం వారికి. ఈ ఆరుద్ర నక్షత్రంలో నాలుగో పాదంలో జన్మించిన జాతకుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? మంచి వారులుగా ఉంటారు, హింసాపరులుగా కూడా ఉంటారు, దుర్బుద్ధి కలవారిగా ఉంటారు, పరుషమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు, బంధువులను ద్వేషిస్తూ ఉంటారు, ఎక్కువ కష్టపడి జీవించి అనేటువంటి భావన వీళ్ళలో ఉండదు. కష్టపడాలి, మనం జీవించాలనేటువంటి భావన వీళ్ళలో ఉండదు. సుఖశాంతులు లేకపోయినా ధనాభివృద్ధి కలుగుతుంది వీళ్ళకి. ఏ విధంగా వస్తుందో మనకు తెలియదు. అలాగే ఈ నాలుగో పాదం వాళ్ళకి కొన్ని దుర్బుద్ధి లక్షణాలు కూడా ఉంటాయి. వివాహమునకి పొంతయ్యేటువంటి నక్షత్రాలు ఈ ఆరుద్ర నక్షత్రానికి ఎటువంటి నక్షత్రముల వారితో వివాహం చేసుకుంటే వీరి పురోగతి బాగుంటుంది అనేటువంటి నక్షత్రాల గురించి మనం తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రము, ఆశ్లేష నక్షత్రము, పుబ్బా నక్షత్రము, హస్తా నక్షత్రము, చిత్తా నక్షత్రము, విశాఖ నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, శ్రవణ నక్షత్రము, ధనిష్ఠా నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము, రేవతి, భరణి, రోహిణి, మృగశిర నక్షత్రముల వారితో స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ నక్షత్రములకు మీ నక్షత్రం సరిచూసుకొని నా వివాహానికి ఈ నక్షత్రాలు పనికొస్తాయి. స్నేహితులతోటి స్నేహ బాంధవ్యాలు ఏర్పరచుకుంటానికి కూడా ఈ నక్షత్రాలు బాగా పనికొస్తాయి. భాగస్వాములతోటి కూడా మీ నక్షత్రాన్ని సూటబుల్గా చూసుకుంటే ఈ నక్షత్రాలు బాగా కలిసి వస్తాయి. ఈ నక్షత్రంలో ఉన్న భాగస్వాములతో వ్యాపారం చేసినా కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే చెడు నక్షత్రాలు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, అశ్వని, మఖ, మూల, కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రముల వారితో మనం ఏ విధమైనటువంటి సంబంధ బాంధవ్యాలు పెట్టుకోకూడదు. దానివల్ల మనం నష్టపోతాం. ఈ నక్షత్రాలు మీ నక్షత్రానికి, ఆరుద్ర నక్షత్రానికి కలిసి రావన్నమాట. ఈ ఆరుద్ర నక్షత్రం వారు ఎటువంటి ఉద్యోగాలలో రాణిస్తారు మనం తెలుసుకుందాం. ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్, టెలికమ్యూనికేషను, అణుశక్తి సంబంధమైనటువంటి విజ్ఞానం, ఆటోమొబైల్స్, రేడియో ఇంజనీరింగ్సు, ITI, technology పరిశోధనలు, భాష బోధన, ఔషధాలు, పరిజ్ఞానం, ముద్రణ, సాంకేతిక రంగం, జర్నలిజం, పౌర సంబంధాలు, గ్రంథాలయ కోర్సులు, వీటిల్లో ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఉన్నత స్థితిలో ఉంటారు. ఈ కోర్సుల్ని ఎంచుకోవడం వల్ల ఉన్నత స్థితికి వెళ్ళేటువంటి, అభివృద్ధి పొందేటువంటి సూచనలు ఎక్కువగా ఉంటాయి. రీసెర్చ్ సెంటర్స్లోకి వెళ్ళినా, పరిశోధన చేసినా, సంగీతము, నాట్యము, చిత్రలేఖనము, స్టాక్ మార్కెట్లు, ధన సంబంధమైనవి, లావాదేవీలు, ఆటోమొబైల్స్లో కూడా ఎక్కువ రాణింపు ఉంటుంది. హస్తకళా నిపుణులు, ట్రాన్స్పోర్ట్లో, అణుశక్తిలో, విద్యుత్ శక్తి, పోస్టులు, రేడియో, డ్రైవర్లు, క్లినిక్లు, వీటిల్లో కూడా బాగా అభివృద్ధి సాధించేటువంటి రంగాలు ఇవన్నీ. మీ ఆరుద్ర నక్షత్రం వారికి ఇవన్నీ కూడా కలిసి వచ్చేటువంటి ఉద్యోగాలు. అలాగే ఈ ఆరుద్ర నక్షత్రం వారికి అదృష్టమైనటువంటి రోజులు కూడా ఆదివారం, మంగళవారం, బుధవారం, శుక్రవారం. అదృష్టమైనటువంటి సంవత్సరాలు 4వ సంవత్సరంలోను, 13వ సంవత్సరంలోను, 22వ సంవత్సరంలోను, 31వ సంవత్సరంలోను, 40 సంవత్సరంలోను, 49వ సంవత్సరంలోను, 58వ సంవత్సరంలో, 67వ సంవత్సరంలో వీరికి కొన్ని మిరాకిల్స్ జరిగేటువంటి అదృష్టమైనటువంటి సంవత్సరాలు. విదేశాలకు వెళ్ళాలన్నా, ఉద్యోగాలు, కొత్త కొత్త ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావాలన్నా, కొత్త వ్యాపారాలు పెట్టాలన్నా, కొత్త కొత్త పరిశోధనలు చేయాలన్నా, దేనికైనా ఈ సంవత్సరాల్లో పెట్టుకుంటే ఎక్కువగా అభివృద్ధి పొందుతారు, విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఈ మొదటి పాదంలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా కంఠానికి సంబంధించినవి, రుగ్మతలు, ఇంకా మూగతనం, కొన్ని ఏర్పడేటువంటి అనారోగ్య సూచనలు ఉంటాయి ఒకటో పాదం. రెండవ పాదం వాళ్ళకి ఉబ్బసం ఎక్కువగా ఉంటుంది, శ్వాసకోశ వ్యాధులు ఎక్కువగా ఉంటాయి, తరచూ ఎక్కిళ్ళు వస్తుంటాయి, చెవికి సంబంధించినటువంటి వ్యాధులు ఉంటాయి, చెవుడు, చెవిలో చీము కారటం వీరికి ఎక్కువగా ఉంటుంది ఈ రెండో పాదం వారికి ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం మూడో పాదం వారికి ఎక్కువగా వచ్చేటువంటి రోగాలు పొడి దగ్గు, చెవికి సంబంధించిన వ్యాధులు, కరోనా ఇట్లాంటి కొన్ని వ్యాధులు వీళ్ళకి తొందరగా సంక్రమిస్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే నాలుగో పాదం వారు లింగ్సు, క్యాన్సర్స్, చర్మ రోగాలు, నరాల బలహీనత, భుజములందు గాయాలు, ఊపిరితిత్తులు, మత్తు పానీయాలు, మాదక ద్రవ్యాలు పుచ్చుకోవడం వల్ల వీరికి ఎక్కువగా అనారోగ్యమైనటువంటి సంబంధించినటువంటి రోగాలకు వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. పురోగతిని పెంచుకునే విధంగా ఉండాలి. కానీ సరి అయిన సమయానికి ఆహారాన్ని స్వీకరించండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందదాయకంగా ఉండండి. ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఆచితూచి మాట్లాడండి. ఏ పని చేసినా కూడా ముందు ఆలోచించి అడుగు వేయండి. అన్ని విధాలుగా మీకు శుభం కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.